ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం Q and A section episode ఎయిట్ని అయితే చూద్దాం. రీసెంట్గా అయితే చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి, అన్నీ యూజ్ఫుల్ కామెంట్స్ అనమాట. ఓకేనా, అందుకనేసి నేను సో ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దయచేసి వీడియోని ఎన్ని వరకు చూడండి. చాలా కామెంట్స్ అయితే అన్ అందరికీ ఉపయోగపడే కామెంట్స్ కాబట్టి మీకు డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయి. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా మనం కామెంట్స్లోకి వెళ్ళిపోదాం. ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది ఇన్స్టాగ్రామ్లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. సో వాటిని రిప్లై ఇస్తున్నాను. కొంతమంది రూమ్స్ గురించి అలాగే ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ గురించి కొన్ని అడుగుతున్నారు అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయాలంటే మీరు నాకు ఇన్స్టాలో ఫాలో అయ్యి మీరు అడగని చెప్తాను. ఎందుకంటే వీటిని పెద్దగా అడగరనమాట. వీడియో చేసినా కానీ నాకు రీచ్ పడిపోతుంది. సో వ్యూస్ రాకపోతే ఈ మధ్య వ్యూస్ కూడా చాలా పడిపోతుంది అనమాట. సో కాబట్టి ఏ అయితే ముఖ్యమో అవే చేస్తాను. కంటిన్యూగా అదే కామెంట్కి వస్తే అప్పుడు నేను వీడియో అనేది చేస్తాను అనమాట. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. కొత్తగా వచ్చి ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఓకేనా, ఇంకా let's start the video. First comment చూద్దాం. గోపిరాజు అడుగుతున్నాడు, అన్నయ్య నిన్ను చాలా రోజుల నుంచి ఒక వ్యాకెన్సీ గురించి ఫోర్క్ లిఫ్ట్ అడుగుతున్నాను, కానీ ఆ వీడియో చెయ్యాలా చేయాలా అన్నయ్య, ప్లీజ్ మా కోసం ప్లీజ్ అని అంటున్నాడు. సో ఈ ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ సంబంధించి ఏంటంటే మనకు కంటిన్యూగా అయితే ఎవరు పిలవరు అనమాట. సో మాకు కావాలనేసి, సో ఎవరైతే కంపెనీలో ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తుంటారో సో అతన్ని అడుగుతారనమాట. ఎవరిని కావాల్సి ఉంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళంటే తీసుకురండి, జాబ్ ఇస్తామని చెప్తారనమాట. సరేనా, నాకు తెలిసిన వాళ్ళు డైకిన్లో వర్క్ చేస్తున్నారు. అది లాస్ట్ టైం కూడా ఎవరో ఒక అబ్బాయి అడిగితే నేను అతను అడిగితే చెప్తానని చెప్పాడు. నేను మళ్ళీ తన్ని అడగడం మర్చిపోయాను. సరేనా, ఇప్పుడు ఈ కామెంట్ అడిగారు కాబట్టి మీకోసం నేను అడిగి నెక్స్ట్ వీడియోలో కావచ్చు, నెక్స్ట్ క్యూఎన్ సెక్షన్లో కావచ్చు మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాను. ఓకేనా, ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. శ్రీదేవి అడుగుతున్నారు, తిరుపతిలో జాబ్ వేకెన్సీస్ ఉంటే చెప్పండి ప్లీజ్ అంటున్నాడు. శ్రీదేవి గారు ప్లీజ్ క్షమించాలి, ప్రజెంట్ అయితే తిరుపతి గురించి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయలేను. ఎందుకంటే నేను అక్కడ వెళ్ళడానికి అయితే నాకు టైం లేదు. సరే, నేను జాబ్ చేసుకోవాలి, అలాగే వచ్చి నేను వీడియోస్ చేయాలి. నాకు అసలు ఆ టైం చాలా తక్కువ ఉందన్నమాట, సరిపోవట్లేదు. తిరుపతిలో ప్రజెంట్ అయితే అంటే అంటే వ్యాకెన్సీస్ కరెక్ట్గా ఉన్నాయా లేవనేది నాకు ఇన్ఫర్మేషన్ లేదు. సరేనా, సో నియో లింక్లో అలాగే ఫాక్స్ లింక్లో ఏ ఉన్నాయని సో మా సైడ్ నుంచి వెళ్ళే వాళ్ళు చెప్పారు, అది కూడా నాకు క్లారిటీ లేదు. ఓకేనా, ఏదైనా అప్డేట్ ఉంటే మటుకు తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఓకేనా, ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఈ రాము అడుగుతున్నారు, బాలాగారు మీకు చాలా చాలా thanks sir, మీ మీ వల్ల నాకు జాబు దొరికింది, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. మీరు ఇంకా ఇంకా మంచి వీడియో చేసి ఒక మంచి సబ్స్క్రైబర్గా అంటే ఒక మంచి యూట్యూబర్గా అనబోయి ఆవిడ అలా అన్నారు. ఇంకా ఎదగాలి సో అని కోరుకుంటున్నాను, చాలా thanks అన్నారు. ఈ వీళ్ళేదో మన మన వీడియో చూసి కావాలి జాబ్ జాబ్లో జాయిన్ అవుతున్నారు. సో అందుకని వాళ్ళు ఏదో అభిమానం చూపిస్తున్నారు అనమాట. ఓకే, యాక్చువల్గా ఈ కామెంట్ నేను వద్దనుకున్నాను, కాకపోతే సో మీకు తెలుస్తుంది అనేసి చెప్తున్నాను అనమాట, ఓకేనా. సో చెప్పాను కదా నేను, సో నా వీడియో చూసి ఎన్నో ఎంతో మంది చూసినా కానీ దాంట్లో కొంతమంది జాబ్ జాయిన్ అయినా కానీ నాకు హ్యాపీ అనమాట, ఓకేనా. చాలా thanks అండి. ఇక్కడ చంద్రగిరి రాము అన్నది, ఇక్కడ చూస్తే లేడీస్ లాగా టైప్ చేస్తుంది అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ కామెంట్ చూద్దాం. గాయం లక్ష్మి అంటున్నారు, ఎంబీఏకి ఏమైనా జాబ్స్ ఉంటే చెప్పండి బ్రో అంటున్నారు. ఎంబీఏ ఎంసీఏ సో ఆ రేంజ్ వాళ్ళకి శ్రీ సిటీలో తక్కువ అనమాట, ఓకేనా. నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా నాకు గుర్తు, ఎంబీఏ ఎంసీఏ ఇంకా సిఏ వాళ్ళందరికీ ఏంటంటే సో వాళ్ళకి రికమెండేషను అంటే వేరేగా ఉంటుందన్నమాట. అంటే రికమెండేషన్ అంటే ఎవరైతే కంపెనీలు పనిచేస్తున్నారో సో వాళ్ళ దాన్ని తీసుకుంటారనమాట. సో ఈ ఎంబీఏ ఎంసీఏ వాళ్ళు మన ఛానల్ చూస్తున్నారు, బాగానే ఉంది, కానీ మీకు జాబ్స్ అప్డేట్ చెప్పడానికి నాకైతే జేడీ రావట్లేదు, సరేనా. అందువల్ల నేను చెప్పలేకున్నాను. ఏదైనా ఉంటే అప్డేట్ నేను చెప్తాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. శ్రీను ఎన్టీఆర్ అడుగుతున్నాడు, బ్రో నేను మొబైల్ బాక్స్ కంపెనీలో త్రీ ఇయర్స్ వర్క్ చేశాను. సో అలా అలాంటిదే సారీ అలా డైకట్ మొబైల్స్ బాక్స్ కంపెనీస్లో చెప్పండి అంటున్నాడు. దీనికి సంబంధించి ఇట్లాంటి కంపెనీ అయితే శ్రీ సిటీలో నా అయితే లేదు, ఓకేనా. మొబైల్ బాక్స్ కంపెనీ లేదు, ఎక్కడైతే లేదు, సరేనా. దీని గురించి ప్రజెంట్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పలేను అనమాట, సరేనా. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. నాగేంద్ర కే అడుగుతున్నాడు, సార్ నేను డిగ్రీ చేశా కానీ బ్యాక్లాగ్స్ ఉన్నాయి, నేను ఇసూజు కంపెనీకి జాబ్కు అప్లై చేయొచ్చా అంటున్నారు. ఇసూజులో కావాల్సింది ఏంటంటే డిప్లొమా, ఐటీఐ, ఎనీ టెక్నికల్ సంబంధించిన వాళ్ళు మాత్రమే కావాలి. సో డిగ్రీ వాళ్ళు తీసుకుంటారో లేదో తెలియదు. పైగా మీరు డిగ్రీలో మళ్ళీ బ్యాక్లాగ్స్ అంటున్నారు. సో బ్యాక్లాగ్స్ అంటే మీరు టెన్త్ ఇంటర్ కింద తీసుకుంటారు. సో అది మీకు నార్మల్ వర్క్ ఇస్తారనమాట, ఓకేనా. అది కొంచెం చాలా కొంచెం హార్డ్గా ఉంటుంది, ఎండలో పని చేయాలి. సో ఏ పని చెప్తే ఆ పని చేయాల్సి ఉంటుందన్నమాట, సరేనా. అది కొంచెం మీరు ఆలోచించాలి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. యూజర్ అడుగుతున్నాడు, బాలన్న కోల్గేట్ కంపెనీలో నైట్ షిఫ్ట్స్ ఉందో లేదో చెప్పండి అన్న అంటున్నాడు. కోల్గేట్ కంపెనీలో రన్ అయ్యేది వచ్చి మొత్తం మూడు షిఫ్ట్స్ అనమాట, A shift, B shift, C shift, ఓకేనా. దాంట్లో జనరల్ కూడా ఉన్నాయి. జనరల్ కంటే హెచ్ఆర్ వాళ్ళకి వాళ్ళకి మాత్రమే అంటే ఒక బస్సు వస్తుంది, మిగతా అన్నిటికీ మీకు షిఫ్ట్స్ అనమాట, ఓకేనా. కోల్గేట్ త్రీ షిఫ్ట్స్ ఉంటుంది, అలాగే సండే ఓకే లీవ్ ఉంటుంది అనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ధనుష్ అడుగుతున్నాడు, అన్న నేను డిప్లొమా చేశాను, డైకిన్ ఆన్ రోల్ తీసుకుంటారా ప్లీజ్ చెప్పమని అంటున్నాడు. డిప్లొమా కానీ అలాగే ఇంకోటి IT కానీ చేస్తుంటే మిమ్మల్ని ఆన్ రోల్ కింద తీసుకుంటారు, ప్రాబ్లం అయితే లేదు, శాలరీ కూడా కొంచెం పర్వాలేదు. సో డైకిన్లో పనిచేసే ఒక అబ్బాయితో నేను మాట్లాడడం జరిగింది. సో అందుకని నేను ఇంటిమేషన్ పాస్ చేస్తున్నాను. ఒక టూ డేస్లో డైకిన్కి సంబంధించి హీరో సంబంధించి మళ్ళీ నేను ఒక వీడియో చేయబోతున్నాను. డైకిన్లో ఎంటర్ అంటే సో ఆన్లో కింద తీసుకుంటామని అంటున్నారు, వెళ్ళంగానే తీసుకుంటున్నారు అనేసి చెప్తున్నారు అక్కడ పనిచేసే వాళ్ళు. అదేంటో నేను క్లియర్గా కనుక్కొని నేను నెక్స్ట్ కా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను అనమాట ఇన్ఫర్మేషన్, ఓకేనా.
నెక్స్ట్ కామెంట్ చూద్దాం. పెంది నవీన్ అడుగుతున్నాడు, అన్న ఇంటర్వ్యూస్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నాడు. సో నేను ఇంటర్వ్యూ గురించి చేస్తున్నాను, దగ్గర దగ్గర last ten to fifteen minutes దాకా మొత్తం అవే వస్తున్నాయి అనమాట. సో నవీన్ గారు ఒకసారి మన ఛానల్కి వెళ్ళి వీడియోస్ చూడండి, కింద నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో. సో ఆ నెంబర్ మీకు కాల్ చేసి మీ క్వాలిఫికేషన్, అలాగే మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, అలాగే మీ ఫ్రమ్ అడ్రస్ చెప్పారంటే మీకు జాబ్ అనేది వాళ్ళు అలాట్ చేస్తారనమాట. చాలా కాంట్రాక్ట్స్ ఉన్నాయి, బిఎంఎస్ అని, ఐపీఎస్ అని, సప్తగిరి అని, ఇంకా బ్లూ ఓషన్, సింహం, ఇంకా చాలా ఉన్నాయన్నమాట కాంట్రాక్ట్స్. వాటికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయగలరు. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. మన్నారు వి వికేష్ కుమార్ అడుగుతున్నాడు, వెరీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నాడు. ఓకే బ్రదర్, thank you. ఇంకా నెక్స్ట్ చూస్తే లవ్ బీట్స్ అడుగుతున్నాడు, బ్రో మ్యారేజ్ అయిన వాళ్ళకి శ్రీ సిటీ రూమ్స్ చెప్పండి అన్నాడు. సో ఈ రూమ్స్ కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, సరేనా. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది చెప్పించారు. సో ఇండివిజువల్ హోమ్స్ ఉన్నాయి, సో ఎవరన్నా ఫ్యామిలీస్కి వస్తే మేము ఇస్తామని చెప్పున్నారు, సరేనా. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తే నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో మీరు ఇక్కడికి వచ్చి జాబ్ సెట్ అయిన తర్వాత నన్ను కలిస్తే నేను మీకు రూమ్ అనేది మీకు చూపిస్తాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. యూజర్ అడుగుతున్నాడు, బ్రదర్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, సుందరం ఫాస్ట్నర్స్ ఎంప్లాయీస్కి ఏ ప్లేస్ బెస్ట్ ఫర్ హాస్టల్ అన్నారు. సుందరం ఫౌండేషన్ వచ్చి మీకు పెప్సికో, అలాగైనా అంబరు, బాల్ కంపెనీ అక్కడ వస్తుంది, సరేనా. అక్కడ పీజీస్ కానీ హాస్టల్ కానీ అవి ఏమీ ఉండవు, సరేనా. మీరు అక్కడి నుంచి తీసుకొని నేరుగా మీరు తడకు వచ్చేయాల్సి ఉంటుంది. సుందరం ఫాస్ట్నర్స్కి బస్సు ఉంది, షిఫ్ట్స్కి ఉన్నాయి, అలాగే జనరల్కి ఉన్నాయి, సరేనా. బస్సు తిరుగుతున్నాయి, మీకైతే ప్రాబ్లం అయితే లేదు. మీరు ఆ కంపెనీ కానీ జాబ్ వచ్చినా జాబ్ చేస్తున్నా మీరు తిరుక్కొని మీరు తడకు వచ్చేసి తడలో మీరు స్టే చేయొచ్చు, లేకుంటే సూర్యాపేట కూడా స్టే చేయొచ్చు. కానీ సూర్యాపేట దాకా సుందరం ఫాస్ట్నర్స్కి బస్సు ఉందో లేదో నాకైతే ఐడియా లేదు. నేను తడ గురించి కావచ్చు, అలాగే కొండూరు గురించి, అలాగే కాదూరు గురించి, అలాగే సూర్యాపేట గురించి, ఈ నాలుగు ఊరు సంబంధించి ఒక పీజీ హాస్టల్ గురించి అయితే చేస్తున్నాను వీడియోస్, సరేనా. ఆ వీడియోస్ లాస్ట్లో ఎన్ని కార్డులు కావచ్చు, లేకుంటే ఇక్కడ పైన ఐ కార్డులు కావచ్చు, నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేయగలరు. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. యూజర్ అడుగుతున్నాడు, సార్ ఎస్టర్డే అడిగాం కదా forty sorry thirty age above ఉన్న వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉంటాయా అని చెప్పండి సార్ అంటున్నారు. సో మీరు లేడీస్ జెంట్స్ అనేది నాకు తెలియదు, సరేనా. జెంట్స్ అయితే అంబర్ కావచ్చు, ఈ ప్యాక్ కావచ్చు, యూనిచామ్ కావచ్చు, ఇంట్లో వాటిలో మీరు ట్రై చేయొచ్చు. సో లేడీస్ అయితే మటుకు ఏ ప్యాక్లు తీసుకుంటున్నారు. అలాగే నియో లింక్ చెప్పాను కదా, సరేనా. ప్రజెంట్ అయితే నియో లింక్లు జరుగుతున్నాయి, థర్టీ అయినా పర్లేదు, మీరైతే జాయిన్ అవ్వచ్చు. చాలామంది మన వీడియో చూసి కూడా వీళ్ళు జాయిన్ అయినారు, ఇప్పుడు కూడా జాయిన్ అవుతూ ఉన్నారు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూస్తే కాదర్ షైక్ అడుగుతున్నాడు, సూళ్లూరుపేటలో లేడీస్ పీజీ హాస్టల్ గురించి చెప్పండి అంటున్నారు. సో ఈ కామెంట్ ఆన్సర్ ఏంటంటే ఆల్రెడీ మన ఛానల్ ఛానల్లో వీడియోస్ రెండు చేస్తున్నాను, సరేనా. నేను లాస్ట్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయగలరు.
నెక్స్ట్ కామెంట్ చూద్దాం. కే శ్రీనాథ్ అడుగుతున్నాడు, please tell me near P G at Alstom అంటున్నాడు. బ్రో, ఆల్స్టామ్కి నియర్ బై పీజీ అయితే ఏమీ లేవు. పీజీస్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, కనీసం మీరు రూమ్ తీసుకోవడం కూడా మీకు అవకాశం అయితే ఉండదు. సో ఆల్స్టామ్ నుంచి ఏంటంటే తడక కావచ్చు, సూళ్ళూరుపేట కావచ్చు, గుమ్మిడిపూండి కావచ్చు, ఇలాంటి అన్ని ఊర్లకైతే మీకు బస్ ఫెసిలిటీ ఉంది. సో మీకు ఎక్కడ కంఫర్టబుల్లో అక్కడ మీరు రూమ్ తీసుకోవచ్చు. నన్ను అడిగితే మీకు తడ బెటర్ అనమాట. తడ మీకు బెటర్ ప్లేసు, అలాగే మీకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. సో మీరు దూరం వెళ్ళి తీసుకునే కొద్ది ఏంటంటే మీరు ఎర్లీగా బయలుదేరాలి, అలాగే లేట్గా వెళ్ళి దిగాలన్నమాట బస్సు. సో గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. అశోక్ కత్తి అడుగుతున్నాడు, భారత్ ఎఫ్హెచ్ కంపెనీలో జెంట్స్ జెంట్స్ ఉన్నాయా సార్ అంటే భారత్ ఎఫ్హెచ్ కంపెనీలో జెంట్స్కి ఏమైనా జాబ్స్ ఉన్నాయా అన్నట్టుగా అడుగుతున్నాడు. ప్రజెంట్ అయితే లేడీస్ని తీసుకుంటామని అంటున్నారు. మళ్ళీ ఏమంటే బస్సు కూడా తగ్గించేశారు, ఇప్పుడు జరగట్లేదు అంటున్నారు. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇంతకుముందు ఆ కంపెనీలో సంబంధించిన సూపర్వైజర్ మనకు టచ్లో ఉండేవాడు. అతను ప్రజెంట్ అయితే అతని నెంబర్ పనిచేయట్లేదు, అది కొంచెం ఇబ్బందిగా ఉంది. సరేనా, నేను ఒకసారి నా ఓన్గా వెళ్ళి అన్ని కంపెనీస్ తిరిగి సో కంపెనీ పరిస్థితి ఏంటో మొత్తం కనుక్కొని నేను ఒక వీడియో అయితే చేస్తాను, దగ్గరలో వస్తుంది. ఓకేనా. ఇంకా నెక్స్ట్ చూస్తే యూజర్ అడుగుతున్నాడు, ఐడి తెలియదు సార్ అంటున్నాడు. ఐడి అంటే నా ఇన్స్టా ఐడి అనుకుంటా బ్రదర్. ఇక్కడ చూడవచ్చు మీరు ఇన్స్టా ఐడి కావచ్చు, అలాగే కాల్ మీ ప్రాఫిట్ ఐడి కావచ్చు. ఇక్కడ ప్రతి వీడియోలో నేను వేస్తూనే ఉన్నాను, ఒకసారి గమనించి అక్కడి నుంచి నాకు మెసేజ్ చేయొచ్చు. లేదు కింద డిస్క్రిప్షన్లో కూడా అన్ని డీటెయిల్స్ అబౌట్లో ఉంటుందన్నమాట, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ చూస్తే హీరో ఉంది కదా బ్రో పీజీ అంటున్నాడు. సో హీరో దగ్గర కూడా మీకు పీజీ అయితే లేదు, సరేనా. హీరో అపోలో టైర్స్ రెండు పక్క పక్కనే ఉంటాయి, అటు ఇటుగా ఒక one one and half kilometre దూరంలో డిస్టెన్స్లో ఉంటాయి. వీరు అపోలోకి హీరోకి మధ్యలో ఒక చిన్న విలేజ్ ఉందన్నమాట. ఆ విలేజ్ పేరు సంథింగ్ ఉంది. అక్కడ రూమ్స్ అనేటివి దొరుకుతాయి, సరేనా. చిన్న చిన్న రూమ్స్ అనేటివి దొరుకుతాయి అనమాట. సో జెంట్స్ అయితే తీసుకుని అక్కడ స్టే చేయొచ్చు, కానీ ఫ్యామిలీస్ అయినా కానీ లేడీస్ అయినా కానీ అక్కడ స్టే చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏరియా కొంచెం ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది. అలాగని భయం అయితే ఏమీ లేదు, మీరు కంగారు పడక్కర్లేదు, సరేనా. మీరు హీరోలో జాబ్ చేసినా లేకుంటే అపోలో టైర్స్లో జాబ్ చేసినా కానీ మీరు బెటర్ then మీరు వచ్చేసి ఇక్కడ త్వరలో మీరు రూమ్ తీసుకోవడం బెటర్. అంటే హాస్టల్ కావచ్చు, పీజీ కావచ్చు తీసుకోవచ్చు. ఫ్యామిలీ అయితే రూమ్స్ ఉన్నాయన్నమాట, అంటే ఇండివిజువల్ హోమ్స్ దొరుకుతాయి. ఒక ఫోర్ ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి, ఓకేనా. మంచి హోమ్స్ దొరుకుతున్నాయి, ఒకసారి ట్రై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సయ్యద్ గౌస్ అడుగుతున్నాడు, డైకిన్లో శాలరీ ఎంత వస్తుంది అన్ని అన్ని అలవెన్స్ కలిపి అంటున్నాడు. సో మనం ట్వంటీ సిక్స్ డేస్ కన్నా డ్యూటీకి అటెండ్ అయ్యి లీవ్ పెట్టకుండా వెళ్ళినట్టయితే మామూలుగా ఎంప్లాయీస్ చెప్ చెప్పేది నేను కాంట్రాక్ట్ వాళ్ళకి, ఆన్ రోల్ ఎంప్లాయీస్కి అయితే కాదు, లెవెన్ నుంచి థర్టీన్ థౌసండ్ మధ్యలో అయితే వస్తుంది, సరేనా. రీసెంట్గా అయితే ఒక అబ్బాయిని కలవడం జరిగింది. సో మా ఊరి నుంచి వెళ్తాడు. సో అబ్బాయిని కలవడం జరిగింది. అడిగితే సో లీవ్స్ లేకుండా వెళ్తే ఇలా వస్తుంది, లీవ్స్ పెట్టారంటే ఇంకా తగ్గిపోతుంది, పది పదకొండు దాకా వస్తుంది అంటున్నారు అనమాట. మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉంటుంది, ఫుడ్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఈ కంపెనీ వచ్చి మీకు టూ షిఫ్ట్స్ రన్ చేస్తుంది అనమాట ప్రజెంట్ అయితే, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం.
షైక్ మౌలిస్ అడుగుతున్నాడు, హాస్టల్ గురించి వీడియో చేయండి అన్న అంటున్నాడు. సో హాస్టల్ గురించి ఆల్రెడీ నేను టూ వీడియోస్ చేస్తున్నాను. ఇంతకుముందు కామెంట్స్ కూడా నేను ఆన్సర్ చేశాను. సో ఆ వీడియోస్ని ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయగలరు. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఆ తేజీ అడుగుతున్నారు, కొత్త కంపెనీలు జాబ్స్ ఉంటే చెప్పండి అంటున్నారు. ఒకసారి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి, సరేనా. ఈ నిన్న మొన్న నుంచి last ten to fifteen videos దాకా నేను కొత్త కంపెనీ గురించి చేస్తున్నాను. ఓకేనా? లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఒకసారి వీడియోస్ని చెక్ చేయండి, మీకు తగ్గ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. శంకర్ గోవిందరాయలు అడుగుతున్నాడు, కాంట్రాక్ట్ కాకుండా కంపెనీ సైడ్ చెప్పండి భయ్యా అంటున్నాడు. సో శ్రీ సిటీలో నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం కాంట్రాక్ట్ బేసిక్ మీదనే రన్ అవుతున్నాయి అనమాట. సో కొంత పర్సెంట్ మాత్రమే ఆన్ రోల్ కింద తీసుకుంటారు. ఆ ఆన్ రోల్ కూడా ఏంటంటే హెచ్ఆర్లు కావచ్చు, కొన్ని క్వాలిఫికేషన్ వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ ఉంది, హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే వాళ్ళకి ఆన్ రోల్ జాబ్ అనేది ఆన్ రోల్ జాబ్ అయితే దొరుకుతుంది అనమాట. సో కాంట్రాక్ట్ వాళ్ళకి పర్మనెంట్ జాబ్ అయితే దొరకడం కష్టం. ఇంకా నెక్స్ట్ చూద్దాం. లక్ష్మీనారాయణ అడుగుతున్నాడు, శ్రీ సిటీ కంపెనీ బస్సులు శ్రీకాళహస్తికి వచ్చే కంపెనీస్ కంపెనీలు చెప్పండి బ్రో అన్నాడు. అంటే శ్రీ సిటీ నుంచి మీరు శ్రీకాళహస్తికి వెళ్ళి అంటే బస్సులు వేసుకునే కంపెనీ పేరు చెప్పంటున్నారు కాబట్టి నేను చెప్తాను చూడండి. ఫస్ట్ పాయింట్ ఎవరంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనిచామ్ ఉంది, అలాగే భారత్ ఎఫ్హెచ్ ఉంది, ఇసూజు ఉంది, క్యాడ్బరీ ఉంది, అలాగే కోల్గేట్ ఉంది, పెప్సికో ఉంది, హెవెల్స్ ఉంది, పానాసోనిక్ ఉంది. ఇవి కాకుండా ఇంకొన్ని కంపెనీస్ కూడా మనకు బస్ అయితే వేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ కామెంట్ చూద్దాం. బాబు అడుగుతున్నాడు, bro super your hard work us thank you అంటున్నాడు. ఓకే ఓకే బాగా కష్టపడుతున్నాను, సో సూపర్ బ్రో అంటున్నాడు. Okay bro, thank you. So మీలాంటి వాళ్ళ కోసం నేను కష్టపడుతూనే ఉంటాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి కామెంట్స్కి ఆన్సర్ చేశాను అనమాట. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే Q and A section weekly one or two videos అయితే ఖచ్చితంగా వస్తాయి. సో వాటిని చూడండి. వాటిని చూడకపోతే మీరు ఎంత ఇన్ఫర్మేషన్ అయితే మీరు కోల్పోతారు. వీక్లీలో ఒక సండే వచ్చి లైవ్ వస్తుంది, క్యూఎన్ఏ సెక్షన్ అయితే రెండు వస్తాయి, ఫోర్ వచ్చి మీకు మామూలు వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో కొంచెం గుర్తించి ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతున్నాను. ఇలాంటి ఎన్నో జాబ్ అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.